హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మట్టి మిశ్రమం కలుపుతున్నామండి. ఇదిగోండి కుండీలు, అటు చూపించు. కుండీలన్నీ ఖాళీ చేసి మట్టి ఆరబెట్టామండి. ఇవాళ కొంచెం ఎండ వచ్చింది. ఇదిగోండి గ్రో బ్యాగులు, బెండ మొక్కలన్నీ పీకేసాము. అది వర్షాలకి పాడైపోయినాయి, మళ్ళీ కొత్తగా వేసుకుందామని ఇవన్నీ నింపుతున్నామండి. డ్రమ్ము అన్నీను. ఇంకా అక్కడ చాలా కుండీలు ఆరబెట్టాలండి. మట్టి రోజుకో కొంచెం ఆరబెడుతున్నాం. ఇవాళ బాగానే ఎండ వచ్చిందండి. మనకి ఎండ వస్తే పండగే కదా మట్టి ఆరబెట్టుకుంటాకి. అన్ని పోషకాలు పోయినాయి కదండి. ఇప్పుడు మళ్ళీ అన్ని కలిపి కొంచెం కొంచెం కలుపుతున్నాం. మన జూన్లోనే కలిపినాయే మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెం వరిపొట్టు, ఎరువు, వేపపిండి కలిపి నింపేసి మనం బెండ మొక్కలు, వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు వేసుకుందామని ఈ మట్టి మిశ్రమం ఎలా కలుపుతామో చూపిస్తున్నాం అండి ఈరోజు. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది వేపపిండి అండి. వేపపిండి కొంచెం వేసుకోవాలండి మట్టిలో. ఫంగస్ ఏమి రాకుండా, మామూలుగా పురుగు పట్టకుండా, వేరు తెగులు అది రాకుండా. చాలండి. ఒక పావు కేజీ అర కేజీ వరకు పోసానండి, చాలు. ఇప్పుడండి మట్టి మా వారు కలుపుతారండి, నేను కలపలేను, కాలు నొప్పి కదా. వరిపొట్టు, అదే వరిపొట్టు అండి. ఇది ఎరువు అండి, పశువుల ఎరువు అది చూడండి. ఎందుకంటే మొన్న జూన్లో కలిపి నింపినవే ఇవన్నీను. వర్షాలకి పోషకాలన్నీ పోయినాయి కదండి, అందుకని మళ్ళీ అన్నీ కొంచెం కొంచెం కలిపి గ్రో బ్యాగులకి డ్రమ్ముకి ఎత్తుదామనండి. ఏమి లేకపోయినా మనం వేపపిండి, వరిపొట్టు, ఎరువు కలుపుకుంటే చాలండి మట్టిలో. ఇంకా ఉందండి, రేపు మళ్ళీ కలపాలి ఆరబెట్టి. 3 రోజులు కలిపితే కానీ చాలా గ్రో బ్యాగులు ఖాళీ చేసామండి. వర్షాలకి పాడైపోయినాయండి మొక్కలు, అందుకని మొత్తం అన్ని పీకి పడేసాము, మళ్ళీ కొత్తగా వేసుకుందామని. మొక్కలు మాత్రం ఎదిగినాయి కానీ క్రాప్ లేదండి వర్షాలకి, అందువల్ల.
మొత్తం వరిపొట్టు వేసుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి. ముందు కలిపిందే మళ్ళీ పోషకాలన్నీ పోయి ఉంటాయి కదా అని కొంచెం ఎరువు వరిపొట్టు కలుపుతున్నాం. వేపిండి జూన్లో కలిపిందండి అన్నీ. కానీ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, తుఫాను, అందువల్ల అన్ని పోషకాలు పోయి ఉంటాయి కదా, మళ్ళీ కలుపుకుంటేనే మనకి మొక్కలు క్రాప్ బాగా వస్తుంది. ఎండ వచ్చిందని మొత్తం ఆరబెట్టామండి. ఇప్పుడు డ్రమ్ము నింపుతారండి. ఆ డ్రమ్ములో కన్నాల్లో వేసాము కొబ్బరి చిప్పలు, చూపిస్తానుండండి. ఇదిగోండి కన్నాల్లో కొబ్బరి చిప్పలు వేసాను. ఇదిగోండి ఇలాగా కొబ్బరి చిప్పలు వేసుకోవాలి కన్నాల్లో. వేసుకుంటే మనకి నీళ్లు ఫ్రీగా దిగుతాయి అన్నమాట. ఈ డ్రమ్ము నింపుతాం. మట్టి లూజుగా ఉంది కదండి, ఇంకా ఆకులు ఏమి వేయట్లేదు, తేలిగ్గానే ఉంది మట్టి వరిపొట్టు వేయడం వల్ల. చాలు. ఇప్పుడు గ్రో బ్యాగులు వేస్తానండి. కొబ్బరి చిప్పలు వేసి ఇవన్నీ బెండ మొక్కలు ఉన్నాయండి. ఇంకా డైరెక్ట్గా వేసేస్తున్నాం, మట్టి లూజుగా ఉంది కదా అందుకని. ఇదిగోండి గ్రో బ్యాగులు నింపుతున్నాం చూడండి. మనం బెండ మొక్కలు పీకినివ్వండి ఇవి.
బెండ మొక్కలు పీకిన గ్రో బ్యాగులు అన్నమాట. కొబ్బరి చిప్పలు వేసాను దీంట్లో అడుగున. ఇదిగోండి, ఒక వారం రోజులు ఇలాగ వాటరింగ్ చేసి అప్పుడు మొక్కలు పెట్టేసుకోవచ్చండి. గ్రో బ్యాగులు బాగానే పనిచేస్తున్నాయండి. బెండ మొక్కలకి, వంకాయ మొక్కలకి బాగుంటున్నాయి.
లగేజ్ ఉంటే ఉండమన్నారు.
ఇదిగోండి, గ్రో బ్యాగులు నింపుతున్నాం. చూసారు కదండి, గ్రో బ్యాగులు 4 గ్రో బ్యాగులు నింపామండి. ఇవ్వకండి, ఈ డ్రమ్ము కూడా నింపాము. లైట్ వెయిట్గా, ఇలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇంకా ఉన్నాయి కానీ గ్రో బ్యాగులు మట్టి తర్వాత నింపుతామండి. వీడియోలు ఎంత అవుతుంది కదా. చూసారు కదండి మట్టి మిశ్రమం కలపడం, అలాగే గ్రో బ్యాగులు డ్రమ్ము నింపాము. ఇలాగ లైట్ వెయిట్గా నింపుకుంటే మనకి మిద్దె తోట మీద మనకి బరువు ఉండదు. అన్నీ కలుపుకుంటే బాగా మొక్కలు వస్తాయి. ఎరువు అలాగే వేపిండి, ఇదండి మట్టి, వరిపొట్టు, ఈ 4 కలిపానండి. లైట్ వెయిట్గా ఉంది మట్టి లూజుగా. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.